నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో 2 BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి. ఇది లొకేషన్ వచ్చేసి అంకిరెడ్డిపాలెం అండి, గుంటూరు. ఇది కార్ పార్కింగ్ కూడా ఉందండి ఫ్లాట్కి. ఇది టోటల్ వచ్చేసి 1150 SFT అండి. ఈస్ట్ ఫేస్ అండి, థర్డ్ ఫ్లోర్. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 42 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది సెమీ ఫినిష్డ్ ఫ్లాట్ అండి, పూర్తిగా ఫినిష్ అవ్వలేదు. బ్యాంక్ ఆక్షన్లో ఉంది ఫ్లాట్. ఇది ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ అండి. ప్రైస్ వచ్చేసి 17 లక్షలకే వస్తుందండి. ఇది ఫుల్గా ఫినిష్ అవ్వలేదు, కొంచెం వర్క్స్ కూడా ఉన్నాయండి పెండింగ్. అందువల్ల ఇది చాలా తక్కువకే వస్తుంది. 2 BHK ఫ్లాట్ అండి, 17 లక్షలకే వస్తుంది. ఈ ఫ్లాట్ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house associate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.